ఇది లోక వేద వ్యాపార న్యాసం అనేటువంటి మాటకి అవన్నీ అక్కడ అర్పణ చేసేయాలి. ఎంత చేయాలి అంటే ఎంత చేయాలి అనేది ఓ రోజున ఐదు నిమిషాలు ఉంటుంది టైం. ఐదు నిమిషాలకి ఎంత గాయత్రి అంత చేసేయాలి. తర్వాత ఐదు గంటలు ఉంటుంది. ఈ ఐదు గంటల్లో కూడా వాడు వెయ్యి ఎనిమిది చేసేవాడు ఏం చేస్తాడంటే ఐదు గంటల టైం ఉన్నా కూడా వాడు వెయ్యి ఎనిమిది అయిపోయిన తర్వాత ఇంకా నాలుగున్నర గంటలు చీట్ల పేకాడతాడు. కానీ భక్తి ఉన్నటువంటి వాడు ఐదు మాటలే చేసినా ఆ రోజున మర్నాడు ఐదు గంటలు ఉంటే ఐదు గంటలు చేస్తూనే ఉంటాడు. ఐదు గంటలు గాయత్రి ఎక్కడ చేస్తామని దరిద్రం వాడికి ఉండదా? ఎంతో తేడా వాడికి వీడికి. బస్సులో పోతూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. రైల్లో పెడుతూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. అది లెక్కేస్తూనే జపం జపమాలు పెట్టుకుని రైల్లోను బస్సులోను జపమాలు కనక కనపడకుండా ఉండటం కోసం సంచి తొడుక్కోండి, అది మరీ కనిపిస్తుంది. మూడు చేయాలి అంటే అడ్వర్టైజ్మెంట్ వాల్యూ మరి టూ మచ్. అందుకని ఈ లెవెల్స్ అన్ని ముందు కొట్టేశాడు ఇక్కడ. తర్వాత తొమ్మిది చదివిస్తే తస్మిన్ అనన్యత తత్ విరోధిషు ఉదాసీనత. తస్మిన్ అంటే దాని యందు అనన్యత, ఇందాక చెప్పుకున్నాం అనన్యత్వం అంటే అంటే అన్యము అనేది నీ మనస్సుకు లేకుండా ఉండే స్థితి వచ్చుట. భక్తి చేస్తున్నప్పుడు, ఆరాధన చేస్తున్నప్పుడు, సంకీర్తనం చేస్తున్నప్పుడు, లేక సేవ చేస్తూ ఉన్నప్పుడు ఇంకోడు కూడా చేస్తున్నాడు, వాడు ఎక్కువ చేశాడా మనం ఎక్కువ చేశాడా అనే దుర్బుద్ధి పుట్టకుండా ఉంటాం. ఎందుకంటే వాడు కనిపించకూడదు, వాడిలో కూడా నీ అంతర్యామే కనిపించాలి. నీ దేవుడు అంతర్యామి కనుకైతే పక్కన జపం చేసేవాడిలో కూడా దేవుడు ఉంటాడు, కానీ జపం చేసేటువంటి వాడు వేరు, దేవుడు వేరుగా ఉండడు కదా. అందుకని అన్య వస్తువులు కనిపించవు ప్రపంచంలో.
ప్రపంచంలో చూస్తున్నటువంటి మనుషులందరూ ఉద్యోగం చేస్తున్నప్పుడు, వ్యాపారం చేస్తున్న చోట, ఇంట్లోనూ, కుటుంబంలోనూ, భార్య పిల్లలు మొదలైన వాళ్ళల్లోనూ వీళ్ళందరూ నడుస్తున్నటువంటి విగ్రహాలుగా ఆరాధన అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు కూడా ఇన్ని రూపాలతో అంతర్యామి కనిపిస్తాడు. అది విశ్వరూపం అంటే. అందుకనే విశ్వరూపం ఇది లేకుండా ఎలా కనిపిస్తుంది, కనిపించదు అని భగవద్గీతలో చెప్పాడు. నవేద యజ్ఞాధ్యయనైర్నదానై, వేదం చదువుకుంటే, యజ్ఞం చేస్తే, అధ్యయనం చేస్తే, దానం చేస్తే, నచ క్రియావిర్నతపోభిరుద్రై, వేరే వేరే ప్రక్రియలు చేస్తే, మూలికలు తింటే, ఉగ్ర తపస్సులు చేస్తూ ఉంటే, అవి ఇవి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు ఏమైనా ఇస్తే, మనం ఎలక్షన్స్ లో నిలబడ్డప్పుడు చాలా డబ్బులు చాలా మందికి ఇస్తాం. దేవుడు కనిపిస్తాడా? ఓడిపోతే కనిపిస్తాడు. కానీ నా తపోభిరుద్రై, వీటితో దేనితో లాభం లేదు ప్రపంచంలో ఒక్కదాంతోనే. భక్త్యాత్వనన్యయా శక్త్యా అహమేవం విధోర్జున, అనన్య భక్తి సిద్ధిస్తే ఆ ఒక్కదాంతోనే నీకు విశ్వరూపం కనిపిస్తుంది. అంటే ఈ చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడాను వాడి యొక్క రూపాలుగా నడుస్తూ ఉంటాం అనే స్థితి నీ మనస్సుకు వస్తే, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, రైల్లో కూర్చున్నా, ఏరోప్లేన్ లో కూర్చున్నా, బస్సులో కూర్చున్నా, రోడ్డు మీద నడుస్తున్నా, ఇంట్లో నడుస్తున్నా, ఆఫీసులో కూర్చుంటూ ఉన్నా, నీకు వాడి రూపాలే కనిపిస్తాయి కానీ వీళ్ళంతా కనిపించరు. వీళ్ళంతా కనిపిస్తే వీళ్లతో నీకున్న సంబంధములు లేక బంధములు ఉంటాయి. వాడి రూపాలు కనిపిస్తే ఏ బంధములు ఉండవు. ఇంతే తేడా. కనుక వాడి రూపాలు కనిపిస్తున్నాయా, వీళ్ళు కనిపిస్తున్నారా? వాడి రూపములు కనిపిస్తూ ఉంటే అన్యము కనిపించదు. వాడి రూపములే కదా, అన్యం ఎక్కడ కనిపిస్తుంది? వీళ్ళు కనిపిస్తే అన్యం కనిపిస్తుంది. అందుకని అన్యము కనిపించని స్థితి అనన్యత. అనన్య భక్తి ఉంటే నా విశ్వరూపంను నీలాగా చూస్తారు కానీ ఓ అర్జున ఇంకా ఏది చేసినా ఇలా చూడరని చెప్పాడు పదకొండవ అధ్యాయంలో భగవద్గీతలో. అది అనన్యత అనేటువంటి మాటకు అర్థం. అందుకనే అనన్యాశ్చింతయంతో మాం, అనన్య చింతన చేయువారు నన్ను. అయ్యా దేవుణ్ణి ఆరాధిస్తున్నావుటయా అంటే ఆరాధిస్తున్నా. కానీ మోహన్ నీకేం తెలుసు అంటే వాడి మీద కోపం వస్తే అనన్యత కాదు. ఎందుకంటే కానీ మోహన్ నీకేం తెలుసు అంటున్నటువంటి రూపం కూడా వాడికి సంబంధించిన రూపంగానే చూడగలమా లేదా చూడాలి. లేదా మనతో కాంపిటీషన్ గా ఇంకోటి జపం చేస్తున్నాడు, ఆ జపం చేస్తున్నటువంటి కాంపిటీటర్ రూపంలో కూడా దేవుణ్ణి కనిపిస్తాడా మనకి, లేకపోతే కాంపిటీటర్ కనిపిస్తాడా చూసుకోండి. దేవుడు కనిపిస్తే భక్తి అంటారు, కాంపిటీటర్ కనిపిస్తే యుద్ధం అంటారు. First world war, second world war, థర్డ్కి తయారవుతున్నాం. లేదా ఇంటర్నల్ కోల్డ్ వార్స్ ఇండియాలో రాదు. ఇంతే, అంత గొప్ప గతి ఉండదు బతకటానికి, పుట్టడానికి. విశ్వరూపం కనిపించినట్లయితే ఏ దేశానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎవరిని చూసినా వాడి యొక్క రూపాలను చూస్తూ ఉన్నట్లయితే వాడున్న చోట పరమ ప్రశాంతి ఉంటూ ఉంటుంది ఎప్పుడైనా. ఇది దీనికి దానికి తేడా. కనుక తస్మిన్ అనన్యత, దాని యందు లేక వాని యందు అని కూడా, అంతర్యామి యందు, రెండు అర్థాలు.
వా అంతర్యామి యందు అనన్యత. తద్ విరోధిషు అంటే వాని విరోధుల యందు. దేవుడు విరోధులు ఉంటారండి? దేవుడు తిట్టేవాళ్ళు దేవుడు తిట్టేవాళ్ళు దేవుడికి విరోధులు కాదు, వీళ్ళకి దేవుడు విరోధం అనుకుంటారు. తిట్టేవాడు వీడు కానీ దేవుడు కాదు కదా. తద్ విరోధిషు అంటే అర్థం ఏంటంటే, దైవ భావనతో మీరు చూస్తున్నారు చూడండి, అలా కాకుండా మీరు వేరే భావనతో మిమ్మల్ని చూసేట్టుగా చేసేటువంటిది ఏదైనా సరే దాని విరోధమైంది. మిమ్మల్ని మెల్లిగా ఆర్గ్యుమెంట్లో దింపుతాడు అనుకోండి, దేవుడే కనుక ఉన్నట్లయితే అని, అప్పుడు మీరు కోడిపుంజాలే ఆర్గ్యూ చేయకండి అన్నాడు. చేస్తే ఏమవుతున్నారు మీరు? మీ అనన్యం అనేటువంటి దృష్టి జూటాకు అబద్ధం యువతలకు వచ్చేస్తున్నారు, అందులోంచి వీడితో డిస్కస్ చేస్తున్నారు. ఎదుటి వాడిని ఓడిద్దామని, వాడిని గెలిపిద్దాం, వాడి చేత ఒప్పిద్దామని, దేవుడు ఉన్నాడని వాడి చేత అనిపిద్దామని ఒకనొక దుర్బుద్ధి నీకు పుట్టింది, వాడికి పుట్టినట్లే. వాడికి దేవుడు లేడని నీ చేత ఒప్పిద్దామనే దుర్బుద్ధి వాడికి పుట్టినట్లు, దేవుడు ఉన్నాడని వాడి చేత ఒప్పిద్దామనే దుర్బుద్ధి నీకు పుట్టింది. ఆస్తికులు నాస్తికులు వాదించుకుని కొట్టుకుంటూ ఉన్నప్పుడు భక్తి ఉండదు అక్కడ. అందుకని తద్ విరోధిషు అంటే అర్థం అది. భగవంతుని అంతర్యామిత్వమునందు విరోధి అయినటువంటి పరిస్థితుల యందు, అంటే వాదనలు మొదలైనటువంటి వాటి యందు, లేదా ఆరాధన విశేషముల్లో కూడా తద్విరోధి ఉన్నాయి కదా. విరోధికి చేతబడి చేస్తాం కదా, అప్పుడు దేవుణ్ణి ఆరాధించాలి, అది కూడా భక్తి అంటామా? ఏమంటే ఏదో బొమ్మ పాతి పెడుతున్నాం మేకొట్టి తెచ్చిన వాడికి బుర్రకాయ నుంచి థ్రాంబోసిస్ వచ్చి చచ్చిపోవాలి అని అని ఇక్కడ దేవతకి అన్ని ఇస్తాం కదా, నైవేద్యం పెడతాం, మరి వేటపోతలు పెడతాం, మరి గుడ్డి సారాకాయ అంటాం, అది కూడా ఇస్తాం, సారా దునియా అంటే మొత్తం ఇచ్చేస్తాం. ఇవన్నీ భక్తి అంటామా? అంటే మనం చేసేటువంటి నీచము తుచ్చము అయినటువంటి పనికి పెడుతున్నటువంటి లంచము వామాచారము దాన్ని భక్తి అని అంటాం. ఎందుకని మనం ఒక పర్పస్ పెట్టి దానికోసం పెడుతున్నాం, వాడు చచ్చిపోవాలని, లేదా వాడికి వాడికంటే నేను మించాలి, నాకు ఫస్ట్ మార్కులు రావాలి, ఇట్లాంటి వాటితో చెబుతున్నాను పెడుతున్నాను. కానీ తద్విరోధిషు అట్లాంటివన్నీ విరోధములు. భక్తి అని అనుకున్నా అది విరోధమే. దేవాలయంలో మనం గెలవాలి ఈ కాంపిటీషన్లో అని అనుకుని పెద్ద అర్చన చేయించేశాం. అర్చన చాలా బాగా జరుగుతుంది, భగవంతుడు ఈ పేరు పెట్టి నీ చేత అందరికీ భోజనాలు అన్నదానం చేయిస్తాడు, కానీ నీకు భక్తి మాత్రం ఏం లాభం లేదు, నీ భక్తి ఇంకా వెయిట్ చేయాలి. కనుక తద్ విరోధిషు అలాంటివి ఏమన్నా ఎవరన్నా తగిలినట్లయితే నీకు, ఏమంటే మీరు ఇన్నాళ్ళ నుంచి ఆరాధిస్తున్నారు, మీకు దేవుడు ఎక్కడున్నాడు, ఏమన్నా కనిపించాడా, ఏమన్నా మాట్లాడా, ఇలా అడుగుతారు. అక్కడ మీరేం చేయాలి? ఉదాసీనత అంటే దానిని, ఉదాసీన శబ్దానికి అర్థమైతే పట్టించుకొనకుండుట చేతవారు. అంతేగాని వాడితో దేవుడు ఉన్నాడని వాదించడం కాదు.
ఎందుకంటే మనం దేవుడు ఉన్నాడని వాదించినందువల్ల, వాడు లేడని వాదించినందువల్ల దేవుడికి ఒక ఓటు ఎక్కువ కానీ తక్కువ కానీ రాదు. మన ఓట్లు అడుక్కునే ఉష్ణముండా కొడుకు కాదు కదా దేవుడు. మన ఓట్ల బతికేవాడు కాదు కదా అంతర్యామి. వాళ్ళలో మనం అంతా ఉంటున్నాం. నాస్తికులు ఆస్తికులు అందరం కూడా వాళ్ళలో ఉంటున్నాం కనుక ఏమి ఇక ఊరికి కంగారు పడకన. నువ్వెలా బతుకుతున్నావు, వాడు నాస్తికుడు అనేవాడు కూడా పేరే బోర్డే కానీ ఆస్తికుడు నాస్తికుడు అంటే నువ్వెలా బతుకుతున్నావు వాడు అలాగే బతుకుతున్నాడు. వాడికి నోరుంది, నీకు నోరుంది, వాడు తింటున్నావు, నువ్వు ఇద్దరు తినాలి కదా. అందుకని ఉదాసీనత. ఉదాసీనత అంటే వాడి ఎందుకు కాదు, నిర్లక్ష్యం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందరినీ ఏ రూపంతో చూశారు మీరు? వాడి రూపాలుగా చూశారు. వీళ్ళు కూడా వాడి రూపంగానే చూస్తే వీడిని ఉదాసీనత జరుగుతుంది. నాస్తికుడిని చూస్తావా? నాస్తికుడి రూపంలో ఉన్నటువంటి నీ ఆరాధిస్తున్నటువంటి భగవంతుడి రూపాన్ని చూస్తావా? నువ్వు భక్తి అభ్యాసం చేస్తూ ఉంటే నాస్తికుడి రూపంలో ఉన్నటువంటి భగవంతుడి యొక్క రూపాన్ని చూసి వాడితో మాట్లాడు. అప్పుడు నువ్వు నాస్తికుడితో వాదిస్తావు అనేది ఏమి ఉండదు. మేము దేవుడిని నమ్మవండి అని వారంటే, మేము దేవుణ్ణి నమ్మవండి అనేటువంటి రూపంతో అక్కడ కనిపిస్తున్నాడు అనేది నీకు నిజమైన ఆరాధన అవుతుంది. దేవుడు లేడని మేము నమ్ముతున్నామండి అని వాడు అంటాడు. అంటే మిగతా అందరూ ఎలా అయితే దేవుడి విగ్రహాలుగా నువ్వు ఆరాధిస్తున్నావు, వీళ్ళు కూడా దేవుడి విగ్రహంగా అలాగే ఆరాధిస్తావు, నీకు ఏమీ నష్టం ఉండదు. ఇది కావాలి, ఇది ఈ అభ్యాసం కావాలి, లేకపోతే ఏమి లాభం లేదు. వాడు బ్రహ్మచారి, రాజన్మ బ్రహ్మచారిగా ఉండేవాట. ఉండి రోజు వంట చేసుకునేవాడు ఇద్దరు మనుషులకి, తనకి ఇంకెవడన్నా అతిథికి. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట రెండు మధ్య ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి పోయేటువంటి వాళ్ళు అతిథులు ఎవరన్నా వచ్చిందాక పాపం వెయిట్ చేసేవాట. చేసి వాళ్ళని తీసుకెళ్లి భోజనం పెట్టి తర్వాత తను భోజనం చేసేవాట. ఒక రోజున వంట చేసి కూర్చున్నాడు, ఎవడు రాడు అని చేసుకుని చూశాడు చూశాడు చూశాడు. రెండు రెండున్నర అయితే ఎవడో ఒకడు వస్తున్నట. మాసిపోయినటువంటి మురికి కోటు ఒకటి తొడుక్కున్నాడు, చోళలాగా చిరిగిపోయినటువంటి చెప్పులు తొడుక్కున్నాడు, చింకిగా చిరిగిపోయినటువంటి గొడుగు ఒకటి పుచ్చుకుని యాంచి మిటమిటమిట్లాడే ఎండలో వస్తున్నాడు. బాబ్బా బాబు, ఏమిటంటే నాకు ఇలాంటి వ్రతం ఉన్నది, భోజనం చేసేది అంటే వాడు అన్నట, ముందు ఊళ్ళో కోర్టు ఉన్నది, కోర్టు పని మీద పెడుతున్నాను, ఆలస్యం అయిపోతుంది, వీలు లేదు, నీ దండం పెడతా బాబు రమ్మన్నాడు. సరే రెడీగా పెడతా అని అడిగాడు. ఇంటికి తీసుకొచ్చి వంట రెడీగా చేసేయండి, స్నానం చేయండి అంటే అలవాట్లేదు అన్నట్టు వాడు. అది వీడు తర్వాత తెల్లారులైతే మనం వీడు కనిపించాడు ఏమిటి అనిపించింది. సరే ఈ తుండుగుడ్డ ఇస్తాను, ఇది కట్టుకోండి. లేదు టైం లేదని చెబుతున్నానా, నేను కోర్టుకు వెళ్ళాలని చెబుతున్నాను. ఈ పళంగా పెడితే నువ్వు పిలిచావు కనుక, నువ్వు ఏడుస్తున్నావు కనుక వచ్చాను, ఊరికే అదేనాను, వడ్డిస్తే తింటాను వెళ్ళిపోతాను.
ఎక్కడ దొరికాడు రా వీడు? సరే విస్తరి వేసి వడ్డించి ఆ బూట్లు ఇప్పిరండి అన్నాక, ఇప్పను కావాలా అక్కర్లేదా అని. సరే కూర్చోండి, ఏం చేస్తాడు? ఇప్పను అన్నట్టు బూట్లు, టైం ఏది నాకు అన్నాడు. సరే కూర్చున్నాక చేతిలో నీళ్లు పోసుకుని ఆ నీలోను నాలోను అందరిలోనూ ఉన్నటువంటి ఆ సర్వాంతర్యామిని ఓ మాట స్మరిస్తా ఉంటే అలవాటు లేదు అన్నట్టు. అనేది వీడికి మంచి రోషం వచ్చింది. ఆ వడ్డించినటువంటి విస్తరి పీకి అవతల పారేసి, ఆ అన్నం ఎత్తి అవతల పారేసి, ఓ వెళ్ళిపో నువ్వు తినద్దు అన్న. అంటే అలాగా స్టీమ్ ఎక్కుతూ వస్తుంది వాడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చివరికి క్లైమాక్స్ వచ్చేసింది. అప్పుడు వీడు అన్నట్టు ఇంత భాగ్యానికి పెడతాను ఏడిచేయటి అన్నట్టు. నేనే నేను టైం లేదంటూ ఉంటే నువ్వు ఏడిచావు కాబట్టి వచ్చాను, ఎవడికి కావాలి నీ అన్నాను వెళ్ళిపోయాట. వాడికి ఒళ్ళు మండిపోయి ఇలా ఇలా అయిపోయింది ఏమిట్రా శివ అని ఒక మాట శివుడిని స్మరించి కళ్ళు మూసుకుని అలా గోడ కానుకుని శోష వస్తూ ఉంది. మంచినీళ్ళు కూడా తాగలేదు. నిద్ర వచ్చిందిట శోషలో. నిద్ర వస్తే నందీశ్వరుడి మీద ఎక్కువైనటువంటి శివుడు త్రిశూలం ధరించి వచ్చి పార్వతీదేవితో ఒక్క క్షణం అలా కనిపించి ఏరా అలా చేసేవన్నట్టు. ఏం చేయమంటారండి వాళ్ళు, తమను స్మరించమంటే కూడా వాడు స్మరించనన్నాడు అన్నట్టు. అంటే వాడికి ఎన్నేళ్ళు ఉంటాయి ఇప్పటికి అన్నాడు. యాభై ఏళ్ళు ఉంటాయి. ఈ యాభై ఏళ్ళ నుంచి వాడు తిండి తింటున్నాడా లేదా అన్నాడు. రోజున తింటున్నాడు. నువ్వు తింటున్నావా? తింటున్నావు. ఎవరు పెడుతున్నారు అన్న. నాకు తమరే పెడుతున్నారు, వాడికి తమరే పెడుతున్నారు. ఈ యాభై ఏళ్ల నుంచి వాడికి నేను అన్నం పెట్టడానికి నాకు అభ్యంతరం లేనప్పుడు గాడిద కొడక నీకెందుకు అభ్యంతరం అని అడిగాడు. సమాధానం లేదు. మెలకు వచ్చింది తప్పున. ఎంత పని అయింది జీవితంలో, మళ్ళీ ఇలాంటి అపచారం ఎన్నడూ జరగకూడదని చెప్పి. కనుక ఉదాసీనత, భక్తి కావలసిన వాడికి ఉదాసీనత కావాలి. లేకపోతే ఎదుటివాడితో మంచి విషయం కోసం పోట్లాడుతున్నాం అనుకుని కోడి పుంజలే పోట్లాడటం అది చెడ్డ విషయం. చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడికి అక్కర్లేక నీకెందుకు బాధ, నీకు అక్కర్లేని రూపం అయినటువంటి దేవుడు అక్కడ ఉన్నాడు. బంగారంతో విగ్రహాలు చేయించాడు. నవ్వుతున్న విగ్రహం ఒకటి, కోపడుతున్న విగ్రహం ఒకటి, వేలు పెట్టి చూపిస్తున్న విగ్రహం ఒకటి, ఎగతాళి చేస్తున్న విగ్రహం ఒకటి, ఎక్కిరిస్తున్న విగ్రహం ఒకటి, ఏడుస్తున్న విగ్రహం ఒకటి ఉన్నాయనుకోండి. మధ్య నువ్వేం బాధ, అన్ని బంగారమే కదా. ఇవన్నీ సర్వాంతర్యామి యొక్క రూపములే, దేవుడి యొక్క సజీవమైనటువంటి విగ్రహాలని చెప్పి తెలుసుకుంటే భక్తి నీ దగ్గర నిలుస్తుంది. భక్తి ఉన్న వాడికి అలాంటి దృష్టి వస్తుంది, ఉదాసీనత వస్తుంది. లేకపోతే ఇక్కడ కల్పించుకుని ఇష్టం వచ్చినట్టు ఊరికే ఒకరినొకటి సతాయించుకుంటూ ఉంటారు అబ్బాయి అంటే. నారదుడు ఇక్కడ చెప్పినటువంటి పాయింట్ అది. తస్మిన్ అనన్యత, అంతర్యామి ఇందరిలో ఉన్న అంతర్యామి అయిన భగవంతుని యందు అనన్యత అంటే వీడు వాడికంటే అన్యంగా వీళ్ళని చూడకుండా ఉంటా ఉన్నాం. కాదు విరోధిషు, ఆ అంతర్యామి కన్నా విరోధి అయినటువంటి పరిస్థితుల యందు ఉదాసీనత, పట్టించుకొనకుండా ఉంటాం. ఈ రెండు అంటే ఆల్ పాజిటివ్ లైఫ్ చేతనైతే భక్తి యోగం చేతనవుతుంది అన్నారు. తర్వాత రేపు మళ్ళీ కంటిన్యూ చేస్తాం. స్వస్తి ప్రజా పరిపాలయ న్యాయేణ మార్గేణ మహీం మహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఒక మాట పర్యాలోచన చేద్దాం. పరమ ప్రేమ రూపంగా ఉంటుంది. లోకంలో ప్రేమలో కామయమానము ఉంటుంది. లోకంలో మనం దేన్నైతే అపాత్రంగా ప్రేమ అనే పేరుతో పిలుస్తామో, అంటే తల్లిదండ్రులు పిల్లల యందు ప్రేమ, అన్నదమ్ములకు పరస్పరమైన ప్రేమ, భార్యాభర్తల యందు పరస్పరమైన ప్రేమ మొదలైనటువంటి ప్రేమ అనేటువంటి పేరుతో పిలుస్తాం. అది పాత్రమైనటువంటిది కాదు. ఎందుచేత దాంట్లో కామయమానమైనటువంటి స్థితి ఉంటుంది. కామం వస్తుంది కనుక ప్రేమ కాదు. అనగా భర్తకు భార్య ఎందు కానీ భార్యకు భర్త ఎందు కానీ స్వార్థ బుద్ధి ఉండుట చేత వాళ్ళు ప్రేమిస్తున్నారు. భార్య భార్యగా ఉపయోగించదనుకోండి, ఆవిడ ప్రేమిస్తాడా? నేను నీకు భార్యగా ఉండను అంటుంది అనుకోండి. కనుక మనకు పనికొచ్చేటువంటి ఏదో ప్రయోజనం చేత ప్రేమిస్తున్నటువంటి వాటిని ప్రేమ అనేటువంటి శబ్దంతో పిలుచుట పాత్రత కాదు. అయినప్పటికీ పిలుస్తున్నాం కనుక దీన్ని వేరే చేసి పరమ ప్రేమ అని చెప్పారు. అది భక్తి అనేటువంటి దాన్ని పరమ ప్రేమ. భగవంతుని యందు భక్తి చేయాలి అంటే ఏ జీవి యందు మనం పరమ ప్రేమ వహించినను అది భగవంతుని యందు భక్తి అవుతుంది, జీవుని యందు ప్రేమ అవదు. దీనికి వెనక పక్క కూడా అన్నదమ్ములు కానీ తల్లిదండ్రులు కానీ బిడ్డల్ని కానీ మనం పరమ ప్రేమతో చూసినప్పుడు అది భక్తి అవుతుంది కానీ ప్రేమ అవదు. ఉదాహరణకి దేవకి వసుదేవులు యశోదానందులు శ్రీకృష్ణుని చూసినప్పుడు వాళ్ళకి కలిగినటువంటి ప్రేమ భక్తి అయింది కానీ ప్రేమ కాలే. అలాగే శ్రీకృష్ణుని యందు వీడు మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లవాడు అనేటువంటి ప్రేమ వహించి గోపికలు ఆ ప్రేమ వాని యందు వర్షింపజేసినప్పుడు భగవంతుని యందు భక్తి అయింది కానీ కుర్రవాడి యందు ప్రేమ కాకుండా పోయింది. కనుక ప్రపంచంలో ఉన్నటువంటి పరస్పర సంబంధములకు మధ్య ఉన్నటువంటి దాన్ని ప్రేమ అనేటువంటి పదంతో మనం పాత్రం కాకుండా అపాత్రం అనే పేరుతో పిలుస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రయోజనాన్ని ఆశిస్తుంది కనుక. రాముడు అరణ్యంలోకి వెళ్ళినప్పుడు ఋషులందరూ కూడాను సమావేశమై రాముడిని పూజించి ఆహ్వానించారు. ఆహ్వానించి ఇలాంటివి మా జన్మ తరించింది, నీవు వచ్చావు, ఈ రాక్షసులందరూ మా యజ్ఞాన్ని పాడు చేసి మమ్మల్ని చంపి తినేస్తున్నారు, వీళ్ళందరినీ నువ్వు శిక్షించి మాకు అభయం ఇవ్వవలసింది అని కోరారు. అతడు అభయం ఇచ్చాడు. మరి వాళ్ళది భక్తి అని అంటావా?
ఎందుకు ఆరాధించారు రాముణ్ణి? వాళ్ళకు ఒక పాయింట్ ఉంది, ఈ పాయింట్ చేసి పెట్టమని ఆరాధించారు. అంటే అవతల వాడు గాడ్డా సర్వెంటా ఒక పని మనం చేసి పెట్టమని అడిగినప్పుడు ఎవరిని అడుగుతాం? Lord give us our daily bread ప్రేయర్లు చెప్తాం. భగవంతుడా రోజును పెట్టినట్టు ఇప్పుడు బియ్య కన్నా పెట్టించు అనేది చెప్తారు. అంటే వాడు మనకి రోజు రొట్టెలు తెచ్చిపెట్టేటువంటి జవాన్ కింద లెక్క, దేవుడి కింద లెక్క. నా పాపం నువ్వు క్షాళనం చేయవు అంటే వీడు ఆజ్ఞాపించేవాడు, వాడు పడేవాడు. మరి దీన్ని తెలియక మనకి బుద్ధి లేక భక్తి అనే పేరుతో చేస్తూ ఉంటాం. వాడికేదో మనం ఆజ్ఞలు ఇస్తూ ఉంటాం, మా అందరినీ చల్లగా చూడండి అంటే, లేకపోతే వెచ్చగా చూస్తాడన్న. తీరని అజ్ఞానంతో మనం పెట్టుకున్నటువంటి ప్రతి వెర్రి వెక్కిల సంబంధాన్ని కూడా భక్తి అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటాం. రాముడు
నేను అనుకోవడం నిజం కాదన్నమాట.
ఇది భక్తి కాదు,
నేను అనుకోవడం
అది వీళ్ళు ఏదో ఒక పాయింట్ కోసం భక్తి చేస్తారు. మాకు వ్యాపారంలో కలిసి రావటం లేదు, అందుకని వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం చేయిస్తాం. అది భక్తి అవదు, అది భక్తి అవదు. ఎందుకని? పాయింట్ వీడి వైపునుంది, పాయింట్ వాడి వైపునుంటే అంటే వీడి వాడికి సమర్పణ చేస్తే భక్తి అవుతుంది. అందుకనే ఆ సమర్పణను ఏమన్నాడు ఈయన? నిషేధం అన్నాడు. నిషేధ రూపత్వాత్, నిరో నిరోధ రూపత్వాత్. అది నిరోధం అనే పేరుతో చెప్పాడు. నిరోధం అంటే ఏమిటన్నాడు? లోక వేద వ్యాపార న్యాస. లోక సంబంధమైనవి వేద సంబంధమైనటువంటి తన వ్యాపారములు, జీవిత సమస్త లక్షణములు కూడా తనకి ఏమేం చేయదలుచుకున్నాడో, ఏమేం కావాలో, ఏమిటేమిటి అనుకున్నాడో, ఏమి మంచి అనుకున్నాడో ఇవన్నీ కూడా వాడికి సమర్పణం చేయడం, అప్పుడు భక్తి అంటారు దాన్ని. అది నిరోధ రూపం. ఆ నిరోధ రూపం వచ్చినప్పుడు దాన్ని భక్తి అంటారు. లేదా మనకు కావలసినటువంటి దానికోసం చేసేదాన్ని వెయ్యి సహస్రనామాలు చేసినా సరే, లక్ష పూజలు చేసినా సరే, మన పాయింట్ గెయిన్ చేసిన కోసం చేసేది దాన్ని కామర్స్ అంటావా, భక్తి అంటావా? మన లాభం కోసం చేసేదాన్ని వ్యాపారం అనాలా, భక్తి అనాలా? వాణిజ్యం భక్తి కాదు. ఈ తేడా చెప్పాడు రెండింటిలో. రాముడితో కూడా లక్ష్మణుడు అరణ్యానికి వెళ్ళాడు. ఏం చేత వెళ్ళాడు? భక్తి. వెళ్ళి ఎక్కడెక్కడ రాముడికి ఏ ఏ ఇబ్బంది కలుగుతుందో కలగకుండా జాగ్రత్త చూస్తూ ఒక్కొక్క చోట అలా కాదు అన్నా ఇలా చేయాలి అని చెప్పాడు. ఏం చేత? రాముడు సుఖంగా ఉండాలని వాడి ఉద్దేశం, సీతారాములు సుఖపడాలని వాడి ఉద్దేశం.
మరి ఆంజనేయ స్వామి పరిచయం అయింది రాముడితో. పరిచయం అయిన తర్వాత ఏనాడైనా సరే ఇది అలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది అన్నాడు ఆంజనేయ స్వామి. లక్ష్మణుడు లక్ష మాటలు అన్నాడు అలాంటి ముక్కలు. అరణ్యంలో వెడుతుండగా సంభాషణల్లో చాలా ఉన్నాయి. రాముడికి లక్ష్మణుడికి జరిగినటువంటి సంభాషణల్లో, వీడి వాదనలు జరిగినటువంటి చాలా ఉన్నాయి. లోకంలో అరణ్యంలోకి బయలుదేరి వస్తే చూస్తే ఎంత బాగున్నాయి ఈ దృశ్యాలు. సీతాదేవిని లక్ష్మణుడు కలిసి అనుకుంటున్నారు. ఆ ఋతువుల యొక్క శోభను, నిద్రపోయి లేచేటప్పటికి తెల్లవారుజామున ఉన్నటువంటి దృశ్యాలు, ఆ లోయలలోంచి సూర్యోదయ సూర్యాస్తమయాలు, నదిలో తెల్లవారుజామున స్నానం చేయడానికి వెడితే ఆ ఏనుగు అక్కడ స్నానం చేస్తూ వస్తూ ఉంటే దాని దృశ్యాలు, ఇవన్నీ చూస్తున్నారు. ఇది హేమంత ఋతువు, ఆ పైన శిశిర ఋతువు, ఇట్లా వరుసన ఆ పైన వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, ఇన్ని ఋతువులు చూశారు. చూస్తూ ఉండి నిజంగా నగరాల్లో కన్నా అరణ్యాల్లో చాలా వింతలు విశేషాలు మనం చూస్తాం అన్నాడు. మనకి చాలా మేలు చేసింది కైక అని నవ్వుతూ ఎగతాళిగా లక్ష్మణుడు. సరే, మళ్ళీ కొన్నాళ్ళైన తర్వాత ఈ కైక చేసినటువంటి అన్యాయానికి ఇలాగ వీళ్ళు బాధపడుతూ ఉండవలసి వచ్చింది అని ఒక రోజున అన్నాడు. అని అంటే, ఏ నువ్వే చెబుతూ కదా మరి ఇవన్నీ చూడగలిగే వాళ్ళం కావాలి లేకపోతే అని అన్నాడు. అంటే లక్ష్మణుడు అన్నాడు, మనస్సులో అందరి ఎడల పూజ్యభావం కలిగినటువంటి వాళ్ళకి, సమదృష్టి కలిగినటువంటి వాళ్ళకి తప్పు చేసిన వాళ్ళంటూ ఉండరు, ఎవరి యందు దోషం కనిపించదు అన్నాడు లక్ష్మణుడు. అంటే రాముడు అన్నాడు, అలా అంటూనే నా తమ్ముడు అయ్యుండు నువ్వు కైకేయందు దోషం నీకు కనిపిస్తుందేమి అన్నాడు. నువ్వు ఆ ముక్క ఒప్పుకుంటూనే ఉన్నావు. సజ్జనులైనటువంటి వాళ్ళకి ఇంకోళ్ళలో దోషం కనిపించదు, అంచేత దోషంగా ఉన్న కైకేయందు కూడా నువ్వు దోషం చూడవు అన్నాడు రాముడు. అంటే రాముడు అలా అయితే నువ్వెందుకు చూస్తున్నావు అన్నాడు. నువ్వే అన్నావు కదా సజ్జనులకి దోషం కనిపించదు ఇతరుల్లోనే. ఇలాంటి సంభాషణలు కానీ అలాంటి చిత్రమైనటువంటి స్థితికి కొంచెం కాల్జారి మళ్ళీ సర్దుకుంటాం కానీ ఆంజనేయ స్వామి క్యారెక్టర్ ఎక్కడ కనిపించదు. రాముడితో అలాంటి చర్చ ఆంజనేయ స్వామి ఎక్కడ చేయలేదు. మీరు అసలు అనవసరంగా అరణ్యానికి వచ్చేస్తారు, అక్కడే ఓ లేపకాయ పెడితే సరిపోయేది అనో, నన్ను అడిగితే నేను తోకతో చుట్టు కొట్టి ఉండేవాడిని అనో ఇట్లాంటివి ఏం చెప్పలేదు.
ఏమన్నా సలహా కూడా అడిగినప్పుడు చెప్పాడు, అడగనప్పుడు చెప్పలేదు. మిగతా వాళ్ళు అడగక్కర్లేదు. అది ధూళి రేగుతూ ఉంటుంది పైకి రేగుతూ ఉంటే చెట్టు ఎక్కి చూశాక కొండ మీద లక్ష్మణస్వామి అయోధ్యకాండలో చెట్టు ఎక్కి చూస్తే అపారమైనటువంటి సైన్యం, గుర్రాలు ఏనుగులు వాళ్ళంతా కాల్బలం వస్తున్నారు. వాళ్లకు ముందు భరతుడు వస్తున్నాడు. వెంటనే గబగబా దిగి వచ్చి మన యుద్ధానికి సన్నాహం పడాలి, భరతుడు ఇక్కడికి తరుముకుంటూ వస్తున్నాడు, ఎందుకంటే ఈ పన్నెండేళ్లు అరణ్యవాసం పద్నాలుగేళ్లు అరణ్యవాసం అయిన తర్వాత నువ్వు మళ్ళీ వెనక్కి అయోధ్య రాజ్యం నీకు వస్తుంది కదా, అంచేత ఇక్కడైతే నేను తేలిగ్గా జయించవచ్చని నేను చంపడం కోసమని మహాసైన్యాలతో బయలుదేరి వస్తున్నాడు అన్నాడు. అని మనం తొందరపడాలి, కత్తులు పోదాం ఇక్కడికి లేకపోతే కత్తులు అవి రెడీ చేసుకున్నాం, బాణాలు అవి గొడవ పడకుని ఉంటే కూర్చో అన్నాడు. మనుషులు గుర్తుకోక ఏదైనా ఎండ ఎండను పడి వచ్చినట్టున్నావు, ఏదో శోషగా వాగుతున్నావు అన్నట్టుగా చెప్పాడు రాముడు. ఇంతలోకే భరతుడు రావటం, రాముడు కాళ్ళ మీద పట్టడం, తర్వాత పాదుకాపట్ట అభిషేకం దాకా ఉన్న ఘట్టాలన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత ఈ మధ్యలో ఎక్కడన్నా రాముడు దాన్ని గురించి భరతుడితో హెచ్చరిస్తాడేమో, ఇంకెవరితోనా హెచ్చరిస్తాడేమో అని లక్ష్మణుడు చూచాడు. మన పాపం పరిహారం అయిపోతుంది. రాముడు ఎక్కడా అవసరమైనవి హెచ్చరిస్తారు కానీ అవసరం కానివి హెచ్చరించేటువంటి వాళ్ళు రాముడు లాంటి వాళ్ళు ఎలా అవుతారు? అయిపోయి భరతుడు వెళ్ళిపోబోతూ రాముడి దగ్గర సెలవు తీసుకుని బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు లక్ష్మణుడు రాముడి దగ్గర సెలవు తీసుకుని నన్ను కాస్త టైం ఇవ్వండి, నేను వెళ్ళి వాడి దగ్గర నేను జరిగినటువంటి చెప్పుకుని మనస్సు విప్పి చెప్పుకుని క్షమాపణ కోరి వస్తానని చెప్పాడు. అని అడ్డదావలో కొండ పక్క కొండ మీద నుంచి సూటిగా అడ్డంగా దిగి వెళ్ళి వాడికి కనిపించి భరతుడిని యువతలకి పిలిచి, నువ్వు వస్తూ ఉండగా ఆ ధూళి పైకి రేగినప్పుడు కనిపించినప్పుడు నేను ఇలా అనుకున్నాను, అనుకుని అన్నగారిని ఇలా ఇలా యుద్ధం చేద్దాం రెడీ అని చెప్ప, ఈ అన్నటువంటి దోషం నాది ఉన్నది, అందుకని ఇది నీతో చెప్పేసేస్తే సరిపోతుందని చెప్పేసి. ఇట్లాంటివి ఎన్నో ఘట్టాలు ఉన్నాయి వీళ్ళ అందరూ, లక్ష్మణుడు గాని శత్రుఘ్నుడు గాని. ఒక భరతుడిని తీసి పక్కన పెట్టాడు. భరతుడు కూడా నీవు అయోధ్యకి రావాలి అని రాముడిని పిలవటం కోసం ఎన్ని రకాలైనటువంటి ఆర్గ్యుమెంట్స్ వాడాలో అన్ని రకాలైన ఆర్గ్యుమెంట్స్ ప్రపంచంలో ఉన్న ప్లీడర్లు అందరినీ వేసి ఆర్గ్యుమెంట్స్ అన్ని వాడాడు. ఆంజనేయ స్వామి రాముడిని ఏదన్నా ఒక పాట వినిపించడం కోసం కానీ చేయించడం కోసం కానీ ఒక ఆర్గ్యుమెంట్ అన్నాడు చెప్పింది. మీరు ఇలా చేస్తే బాగుంటుందని చెప్పాడా? అసలు ఆర్గ్యుమెంట్ చెప్పడానికి అక్కడ దాకా లేదే. వాడు రాముడు పొరపాటు పెడితేనో అన్నాడు. రాముడు అట్టవాడు పొరపాటు పెడితే వాడి దగ్గర పనిచేస్తున్న వాళ్ళు మనం పడదాం అన్నాడు. అదే ఆంజనేయ స్వామి పరిస్థితి. అది పాసిబుల్ అయితే మనకు పెద్ద అంతకంటే పాసిబుల్ అని పొరపాటు పడకుండా ఉంటాం.
ఏమండి, బలం ఆంజనేయ స్వామికి ఎక్కువ, రాముడికి ఎక్కువ. మనం చూసిన రామాయణంలో ఉన్న కథను బట్టి ఏమి సందేహం లేదు, ఆంజనేయ స్వామికి ఎక్కువ. ఏం కడుబో సామర్థ్యం, కార్యసాధన శక్తి అవన్నీ కూడా అంతే. ఏమండి, అందుకనే దృష్ట్యా స్వయం మహాబాహురంజనానందవర్ధన. మన అదృష్టం చేత ఈ అంజనాదేవి కుమారుడు ఇంత మహాబలశాలి పుట్టాడన్నాడు సీతతో రాముడు. ఎందుకంటే ఇంత బలశాలి ఈయన పుట్టకపోతే ఈయన సముద్ర లంఘనం చేయటం, వీళ్ళంతా లంకకు వెళ్ళటం, రావణ సంహారం, సీతను మళ్ళీ తీసుకురావటం ఉండవు. అది రాముడు ఆంజనేయ స్వామి ఎస్టిమేట్. అందుకనే రెండవ మారు సీతాదేవిని రాముడు విడిచిపెట్టాక లవకుశులు పుట్టక ముందు ఒంటరిగా ఉన్నప్పుడు రాముడు సీతను గురించి అంటాడు, వ్యర్థం ఎత్ర కపీంద్ర సఖ్యమపి. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు? ఈరోజు ఎక్కడున్నావు? ఎవరో చెబితే లంకలో ఉన్నావు అని తెలిసింది. తెలిస్తే ఈ మధ్యలో ఆంజనేయుడి ద్వారా కపీంద్రుడైనటువంటి సుగ్రీవుడితో స్నేహం జరిగి పని అయింది. ఇప్పుడు సుగ్రీవుడు లాంటి వాడు ఇంకొకటితో స్నేహం చేసినా